ఇప్పుడు నేను మాట చెబుతా వినండి. అడవిలో సింహం ఉంటది. అడవిలో తిరిగేటప్పుడు మాంసమే తినిద్ది. ఒకవేళ దాన్ని బంధించి జూలో పెట్టారనుకో, అప్పుడు గడ్డి తినిద్దా? గడ్డి తినిద్దా? సింహం ఎక్కడున్నా సింహమే, అవునా కదా? కానీ ఈరోజు చాలా మంది మందిరాల్లోకి వచ్చి సింహంలాగా ఉంటారు, బయటికి వెళ్తేమో గ్రామ సింహాల్లాగా ఉంటారు. ఎలా ఉంటారు? గ్రామ సింహం అంటే తెలుసా మనకి? గ్రామ సింహం అంటే కుక్క. కొంతమంది మేము సింహాలం పుల్లు అంటే నేను అంటాను గ్రామానికి అంటాను అనమాట. గ్రామ సింహం అంటే కుక్క. కుక్క ఏం చేస్తుందో తెలుసా? వంకర బుద్ధి చూపిద్ది. ఏ బుద్ధి? తిన్నది కక్కి కక్కిద్ది, మళ్ళీ కక్కిందాన్నే తింటది కుక్క. అందుకే సామెత కూడా కుక్క తాకలేంటి ఇది వంకర. ఈరోజు ఖచ్చితంగా చెప్తున్నాం, మన లైఫ్ అనేది ఎలా ఉందో ఒకసారి పరిశీలన చేసుకోండి. ఈ లైఫ్ దేవుని సన్నిధిలోకి వచ్చినప్పుడు ధైర్యంగా, దేవుని సన్నిధిలోకి వచ్చినప్పుడు యూదాగోత్రపు సింహం పిల్లలాగుండి బయటికి వెళ్ళినప్పుడు గ్రామ సింహం లాగుంటే ఎంత మాత్రం ఉపయోగం లేదు. ఖచ్చితంగా మనం గుర్తు పెట్టుకోవాల్సిన మొట్టమొదటి విషయం ఏంటంటే మనం దేవుని పిల్లలం. మొట్టమొదట నువ్వెవరో నీకు గ్రహింపు వచ్చిన రోజున ఖచ్చితంగా చెప్తున్నాను, నువ్వు ఎన్నడూ కూడా ఈ విషయాన్ని మర్చిపో. ఈ విషయాన్ని మర్చిపోతారా? అసలు చాలా మంది ఇవన్నీ మర్చిపోయి బయటికి వెళితే ఇష్టానుసారంగా మాట్లాడతాం, బయటికి వెళ్తే విచ్చలవిడితనంగా మాట్లాడతాం, నోటికి అదుపు లేకుండా మాట్లాడతాం. కానీ మందిరంలోకి వచ్చి అదే పెదాలతో మాట్లాడతాం దేవుడి దగ్గర. అందుకే యాకోబు రాసిన పత్రికలో ఉంది, ఒకే పెదవులు ఏమంటే ఆశీర్వచనము, ఒకే పెదవులు ఏమంటే శాపవచనము ఎందుకు అని యాకోబు ప్రశ్నిస్తాడు. యాకోబు ఏం చెప్తాడంటే, ఒకే ఊటలో నుంచి తీయని నీరు వచ్చిందా, ఒకే ఊటలో నుంచి తీపి చేదు రెండు కలిసి వస్తాయా అని అడుగుతాడు. మరి రోజు మన నోరేమంటే ఎందుకు అపవిత్రమైన మాటలు వస్తున్నాయంటే మనం చాలా సందర్భాల్లో మర్చిపోతున్నాం. ఏమని? నేను క్రైస్తవుడిని అని. క్రైస్తవుడు అంటే ఎవరో తెలుసా? క్రైస్తవుడు అంటే ఎవరో? యేసు ప్రభు నమ్ముకునేవాడా? యేసు ప్రభుని మొక్కేవాడు కాదు, నమ్ముకున్నవాడు కాదు. యేసు ప్రభుని ఫాలో అయ్యేవాడు క్రైస్తవుడు అంటే.